హాయ్ అండి. ఒక మనకి ఇవాళ రేపు మన సొసైటీని, మన సంఘాన్ని పట్టి పీడించిన ఒక మహమ్మారి, ఒక దరిద్రం ఏదన్నా ఉంటే పెళ్ళిళ్ళకు జరుగుతున్న ఆర్భాటాలు, అసలు ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు రెచ్చిపోవటము, అసలు వాళ్ళకంటే మనం గొప్ప, మనకంటే వాళ్ళెవాళ్ళు గొప్ప, ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడాను ఇట్లాంటివి జరుగుతున్న ఒక నేపథ్యంలో ఏంటంటే, సత్య దాసెట్టి అనే ఒక చెల్లెలు నన్ను అడిగింది, ఈ రోజుల్లో జరుగుతున్న పెళ్ళిళ్ళు ఆర్భటాలు లేనిపోని గొప్పలు పోవటం వల్ల చాలామంది అప్పులు పాలైపోతున్నారండి, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ముందు ఒక ఊరికే ఒక రెట్లు ఒక 10 రూపాయలు ఖర్చు అనుకుందాం, ఊరికే చెప్తున్నా, ఇప్పుడు 100 రూపాయలు అయిపోతున్నాయి. దీనికి ఏం చేయాలి, ఎట్లాగూ దీనికి ఏంటి సమాప్తి, ఏమన్నా దీనికి ఏమన్నా ఒక సొల్యూషన్ లేదా, ఎట్లాగూ మీరు ఏదన్నా చెప్పగలుగుతారా అంటే, డెఫినెట్గా ఇది అందరినీ పట్టి పీడించుతున్న క్వశ్చనే అమ్మా. ఎందుకంటే ఈ సంగీత సెరమనీలు, ఈ మెహందీ సెరమనీలు, లేకపోతే అసలు ఏదో ప్రీ వెడ్డింగ్ వేషాలు, ఇట్లాంటివన్నీ కూడాను ఎన్నెన్నో రకరకాల అన్నీ కూడాను ఏంటంటే ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, అంటే డబ్బులున్న వాళ్ళని చూసి చేస్తున్నారంటే డబ్బులున్న వాళ్ళకి బాగా వాళ్ళకి డబ్బులు ఏం చేసుకోవాలో తెలియక వాళ్ళకి ఇంకొక ఒక వ్యాపకం లేక ఏదో ఒకటి ఒక కొత్త కొత్త రకమైనది ఏదన్నా వాళ్ళు ఒక మెమరీగా ఉండిపోవాలని చేసే ప్రక్రియ. వాళ్ళతో ఎప్పుడు కూడాను మనము పోటీ పడకూడదు. అయితే ఇట్లాగూ ఇలాంటి ప్రయత్నాలు ఇప్పుడు మొన్న అంబానీ ఇంట్లో పెళ్లి జరిగింది, ఓహో అని, అది నిజానికి అంత పెళ్ళి మరి అంత అవసరం లేదు మరి, కానీ వాళ్ళకు అనిపించింది. ఎందుకు అనిపించిందంటే డబ్బులు బాగా ఉన్నాయి కాబట్టి వెండి కంచాలు, బంగారపు కంచాలు వాటిల్లో వీటిల్లో అట్లాగూ సెట్లతో చేసుకున్నారు. సరే బాగుంది. జయలలిత ఇట్లాంటి పెళ్లి చేసే పతనం అయిపోయింది, సరే మొత్తం జైలు పాలైపోయింది. ఇట్లాంటి దిక్కుమాలని పెళ్లి చేసి ఆ రోజుల్లోనే 6,000 రూపాయలు ఏంటిది ఇన్విటేషన్ కార్డు, ఆ ఇన్విటేషన్ కార్డులో ఒక పట్టు చీర, ఒక వెండి కంచము, బొంద భోషాణం, అది అది అన్నీ కూడాను దరిద్రపు దిక్కుమాలిన పనులన్నీ చేసి సర్వనాశనం అయిపోయింది. ఇట్లా మామూలు వాళ్ళు కూడా ఇప్పుడు ఏంటంటే చాలా అప్పుల పాలైపోయి పిల్లకు పిల్ల పెళ్ళిలో ముఖ్యంగా చేసినప్పుడు ఈ పిల్లలు కూడా ఊరికే ఉండరు, చెలరేగిపోతున్నారు. నాకు అలా చేసుకోవాలనుంది, ఇలా చేసుకోవాలని, నాకు ఆ నగ కావాలి, ఈ నగ కావాలని ఉందని. సో నగలు పోనీ, ఆ నగలే ఎందుకు పోనీ, ఏదో 1 గ్రామ్ గోల్డ్ దొరుకుతున్నది కదా అంటే దాంతో సొంత నో కాదు కాదు, 20 తులాల వడ్డాణం కావాలి నాకు, లేదు కుర్చీ జుంకీలు కావాలి నాకు, వంకీలు కావాలి అని పిచ్చి పిచ్చి గొంతెమ్మ కోరికలన్నీ కోరుతూ మొత్తం ఆడపిల్లలు కూడా సర్వనాశనం అయిపోయారు. అయితే ఇప్పుడు ఇవన్నీ చూసి బాంబేలో ఒక కుర్రాడు ఒక పెళ్ళికి పెళ్లి కొడుకు కొన్ని కండిషన్లు పెట్టాట. ఆ కండిషన్లు ఏంటంటే ఒక స్ట్రిక్ట్గా పెట్టాట అవి, అంటే నో ప్రీ వెడ్డింగ్ షూట్స్, వెడ్డింగ్ షూట్స్ ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేసుకుంటూ ఉంటారు. దానిలో ఏవేవో పిచ్చి పిచ్చివన్నీ, ఏవో పిచ్చి పిచ్చి ఫ్రెండ్స్ అందరూ చేరతారు. ఇంకా ఏది ప్రతిదీ నావెల్టీయే అని అనుకోవచ్చు. అవన్నీ కూడా నా అబ్బాయి అందుకనే అన్నాడు అనమాట, ప్రీ వెడ్డింగ్ షూట్స్ చేయకూడదు. బ్రైడు పెళ్ళికి శారీయే కట్టుకోవాలి. ఘాగ్రాలు, చోళీలు, పిచ్చి నాటకాలు, దరిద్రాలు కొట్టు వేషాలన్నీ వేయకూడదు. మన సాంప్రదాయం ప్రకారం, హిందూ సాంప్రదాయం ప్రకారమే చేసుకోవాలి. తర్వాత instead of loud vulgar music only soft instrumental music will be played. ఇప్పుడు బ్యాండ్ బాజా ఢామ్ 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 అని మోగుతుంటే ముసలాళ్ళు, ఇప్పుడు మాలాంటి వాళ్ళు కొంచెం గుండె కొంచెం బలహీనంగా ఉన్న వాళ్ళు అక్కడే గుండె పగిలి చస్తారు. నేను జనరల్గా ఏంటంటే నేను నాయిస్లు ఇవన్నీ అంటే నాకు గుండె పెద్ద ప్రాబ్లం, నాకు ఏం పెద్ద ప్రాబ్లం లేదు కానివ్వండి, నాకు రైట్ ఫ్రమ్ the beginning నాకు ఈ గ్యాదరింగ్స్ లేకపోతే ఈ చప్పుళ్ళు ఈ నాయిస్ ఇవన్నీ అంటే ఇష్టం లేదు. నాకు కామ్గా ఎక్కడుంటే అక్కడ ఉండిపోతాను. సో ఇట్లాంటి మ్యూజిక్లు, అట్లాంటి దరిద్రపు కొట్టు మ్యూజిక్లు, లౌడ్ మ్యూజిక్లు పెట్టడానికి వీల్లేదు అని ఆ అబ్బాయి కండిషన్ చెప్పాట. During the varmala only bride and groom will be present on the varmala. అంటే ఇప్పుడు వరమాల మనకి కాకపోవచ్చు కానీ కన్నడ వాళ్ళు లేకపోతే ఈ వాళ్ళు ఇక్కడ మరాఠీ వాళ్ళు ఇంకా కొన్ని కొన్ని వాళ్ళు ఏంటంటే వరమాల చేస్తున్నప్పుడు ఏంటంటే అవతల ఇంకా అటు ఇటు వచ్చేసేసి అమ్మాయిని ఎత్తుకోవటం, అబ్బాయిని ఎత్తుకోవటం, ఆగం ఆగం చేయటం అని. అందుకని బ్రైడ్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వాళ్ళిద్దరు మాత్రమే అక్కడ స్టేజ్లో ఉండాలి. కానీ ఎవ్వరు కూడాను అనవసరంగా వరమాల మార్చుకుంటున్నప్పుడు, వరమాల అంటే వరమాల వరించి మాల వేయటం కానీ, వరుడికి మాల వేయటం కానీ, వరించి మాల వేయటం అనేది వరమాల అంటారు. మనకి లేదు కానీ ఆ సాంప్రదాయం. అయితే అట్లా గనక ఎవరైనా చేస్తే వాళ్ళని బయటికి గెంటి వెయ్యాలి అని కూడాను ఆ అబ్బాయి చక్కగా చెప్పాడు. Once the priest begins the wedding rituals no one will interrupt him. ఇప్పుడు ఆయన ఏదో శతం ఏవో చెప్తాడు, మంత్రాలు చదువుతాడు, మొదలు పెడతాడు. మొదలు పెట్టినప్పుడు ఆయన్ని ఇంటరప్ట్ చేయకూడదు అనమాట. ఎవరు కూడాను వచ్చి చేస్తున్నప్పుడు చేయకూడదు. అట్లాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన్ని ఆపకూడదు అనమాట. The photographer, videographer will not interfere or stop the rituals for shots. Photos should be taken quietly. వాడు ఎవడైతే ఫోటోగ్రాఫర్ ఇవన్నీ ఉన్నా, ఇప్పుడు చాలామందికి మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్లు పెద్ద పీడాకారంగా తగులుకుని చచ్చిపోతూ ఉంటారన్నమాట. వాళ్ళు మనకు అసలు అడ్డం పడతారన్నమాట. అక్కడ పైన మన ఎదుట ఏం జరుగుతున్నదో ఏంటో చూడనిచ్చి చావరు. ఒక దరిద్రపు గొట్టు చస్తూ ఉంటారన్నమాట. అంటే ఏంటంటే వాళ్ళకేదో పెద్ద అథారిటీ ఉన్నట్టు, అదేదో వాళ్ళు ఏదో పెద్ద వాళ్ళకే మొత్తం హక్కుదారులైనట్టు అని మన ఎవరిని చూడనివ్వరన్నమాట. అట్లాగూ వాళ్ళందరూ వచ్చి ఇంటరప్ట్ చేయటానికి వీల్లేదు. This is a sacred wedding before the holy fire, not ఇది ఫిలిం షూటింగ్ కాదు, ఇది ఒక అగ్ని అగ్ని దేవత ముందు జరుగుతున్న ఒక రిచువల్ మాత్రమే కాబట్టి ఈ నాన్ సెన్స్ ఉండకూడదు అన్నట్ట. The bride and groom will not pose unnaturally for the camera as instructed by photographers. మీరు అలా కౌగిలించుకోండి, ఇలా కౌగిలించుకోండి అని ఫోటోగ్రాఫర్లు ఈ అతి తెలివి ప్రదర్శిస్తుంటారు కదా, ఒక్కొక్కడు ఒక ఫిలిం డైరెక్టర్ లాగానో ఇంకోటి లాగానో లేకపోతే ఒక కొరియోగ్రాఫర్ లాగానో అట్లాంటివన్నీ ఏమి చేయటానికి వీల్లేదు. ఇవన్నీ పెళ్లి కొడుకు చెప్పాడండి. The wedding ceremony must take place during the day. ఈ ఏదైతే వెడ్డింగ్ సెరమనీ అనేది ఉందో అది డే టైంలోనే జరగాలి. పైగా అప్పగింతలు అనేవి సాయంకాలం జరగాలి. ఎందుకంటే చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళటానికి వీలుగా ఉంటుంది. ఎప్పుడో అర్ధరాత్రి వేళ లేట్ నైట్ చేస్తే వాళ్ళు వెళ్ళటానికి కుదరదు అని అబ్బాయి అని చెప్పాడనమాట. తర్వాత ఈ భార్యాభర్తలు, ఈ కొత్త భార్యాభర్తలు ఎవరైతే పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారో మీరు హగ్ చేసుకోండి అని ఫోటోగ్రాఫర్ కానీ వీడియోగ్రాఫర్ కానీ అడగకూడదు, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అడగకూడదు ఫోటోలు తీస్తామని. ఈ ఫోటోలు షూటింగులు ఈ నాన్ సెన్స్ ఉండకూడదు అక్కడ. వాళ్ళు చాలా పవిత్రంగా పెళ్లి చేసుకోవాలి. వాళ్ళు నాలుగు గోడల ముందు, నాలుగు గోడల లోపు వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది మనకు అనవసరం. కానీ ఏంటంటే ముద్దు పెట్టుకోండి, ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు కిస్ చేసుకోండి, ముద్దు పెట్టుకోండి, లేకపోతే ఇంకా అది చేయండి ఇది చేయండి, రంగోలి వేయండి, లేకపోతే ఇవన్నీ పులవండి, ఇట్లాంటివన్నీ పిచ్చి వేషాలు వేస్తారు కదా, అవన్నీ కూడా చేయకూడదని చెప్పేట. ఏ బ్యూటిఫుల్ స్టెప్ టువర్డ్స్ ఇవన్నీ కూడాను. ఇది నాకు లక్ష్మి గారు పంపించిందండి, యాక్ట్రెస్ లక్ష్మి. తను ఏంటంటే తను నాకు అన్నీ కూడా మంచి మంచివి మేము ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఉంటాం అనమాట. అయితే నాకు పంపించి 4-5 రోజులైంది. కానీ ఏంటంటే నేను ఇది చెయ్యాలి, వీడియో చెయ్యాలి అని అనుకున్నాను. కానీ ఏంటంటే నాకు ఈ సత్య, తను ఈ దాసెట్టి సత్య అనే అమ్మాయి తను నన్ను అడిగినప్పుడు ఇది కూడాను అనుకోకుండా నాకు కోఇన్సిడెన్స్గా వచ్చిందనమాట నాకు. కాబట్టి ఇది రెండు కలిపి చేస్తున్నాను, రెండు కలిపి కొంచెం చక్కగా బాగా మంచిగా ఉండాలని. అయితేనండి అట్లాగూ ఈ దిక్కుమాలిన పెళ్ళిళ్ళు కాదు కానీ సెరమనీ ఇవాళ ఇప్పుడు మెహందీ సెరమనీ మనం ఎందుకు చేసుకోవాలి చెప్పండి? నార్త్ ఇండియన్స్ చేసుకుంటారు. అన్నీ వాళ్ళని చూసి వీళ్ళని చూసి కాపీ కొట్టుకోవటమే, మన బతుకంతా కాపీ కొట్టుకోవటమే అయిపోయింది. తర్వాత మెహందీ సెరమనీ అంటారు, లేకపోతే ఇదిగో, లేకపోతే ఇవే ఇంతకు ముందు చెప్పుకున్నాం కదా, సంగీత్ సెరమనీ. ఇవి నేను కూడా మా అమ్మాయి పెళ్ళికి పెట్టించానండి. అప్పుడప్పుడే వస్తున్నాయి, జస్ట్ ఎప్పుడు 18 years back అప్పుడప్పుడే వస్తున్నాయి అన్నమాట ఇట్లాంటివన్నీ కూడాను. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను పెట్టుకోవటం సరే, సరదాలు పడటం బాగానే ఉంటుంది కానివ్వండి, మన తాహతుకు మించి మనకి మన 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 సోర్సెస్కి మించి పెట్టుకుంటే ఏంటంటే అప్పుల పాలైపోతాము, నవ్వుల పాలైపోతాము. వాళ్ళు అవతలకి వెళ్ళిపోతారు, పెళ్లి చేసుకున్న పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. కానీ తల్లిదండ్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం అప్పుల పాలై జీవితాంతం వాళ్ళు చాలా వాళ్ళకి ఒక ఇది ఎందుకు చేశాను రా భగవంతుడా, ఎందుకు ఇట్లాంటి తప్పు చేశామని వాళ్ళు ఆలోచించి వాళ్ళు బాధపడాల్సి వస్తూ ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆర్భాటాలకి వెళ్ళకండి. మనమేంటో మనం ఎవరి కోసమో జీవించటం ఎప్పుడైతే మానుతామో మన జీవితాలు అప్పుడు బాగుపడతాయి. మన కోసమే మనం జీవించాలి, మన ఆత్మ సంతృప్తి కోసం. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు పండగ రోజునే బట్టలు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. హాయిగా డబ్బులు ఉన్నప్పుడు 4 జతలు కొనుక్కుంటాం, 4 రోజులు హాయిగా హాయిగా టింగురంగా మనం బయటికి వెళ్ళొస్తాం, హ్యాపీగా ఉంటాం. అంతేగాని ఎవరి కోసమో జీవించినంతకాలము మన బతుకులు ఎప్పుడు కూడాను మనం ముందుకు వెళ్ళమండి, బతుకులు ఎప్పుడు బండలైపోతాయి అన్నమాట. సో అదే మా దాసం సత్య దాశెట్టి గారు ఇది. అందుకని ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పండి. నన్ను అడిగితే ఒకటే ఒకటి బెస్ట్ పెళ్ళి అంటే ఏంటంటే హాయిగా ఒక రిజిస్టర్ మ్యారేజ్, ఒక కోర్టు మ్యారేజ్ చేసేయాలి హ్యాపీగా. ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు అబ్బాయి అమ్మాయికి. తర్వాత బ్రహ్మాండమైన రిసెప్షన్ చేసేసేయండి బ్రహ్మాండంగా హ్యాపీగా, అంతే అయిపోయింది, that's all. ఇంకా ఈ దిక్కు ఈ పెంట వేషాలు పోనీ అక్కడ ఒకవేళ మంగళసూత్రాలు కూడా కట్టుకోవాలి అంటే దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. అక్కడే వచ్చి కట్టుకోక్కర్లా. ఆ రిజిస్టర్ మ్యారేజ్ రోజునే ఆ పంతులు గారిని పిలిస్తే ఆయన వచ్చి 4 మంత్రాలు చదువుతాడు, అక్షంతలు వేస్తాడు, తాళి కట్టిస్తాడు, వెళ్ళిపోతాడు. సింపుల్గా సింప్లిఫై చేసుకోవాలి జీవితాన్ని. అంతేగాని ఏదో మనం ఎప్పుడు మనం శిలేసు కూర్చునే వాళ్ళం ఇక్కడ ఇంకా మొత్తం ఏదో పుట్టేసాము, ఇంకా ఇక్కడే బతికి ఇక్కడే మొత్తం మనం శిలేసుకుంటాము, చెట్లు అయిపోతాము, చామలం అయిపోతాము, మొత్తం వృక్షాలం అయిపోతాము అని అనుకుంటాం పొరపాటు అనమాట. కాబట్టి మనం నాలుగు రోజుల కోసం వచ్చిన ఒక అతిథులం మాత్రమేను. అందుకని ఎంతలో ఉండాలో అంతలో ఉండి, ఎంతలో చేయాలో అంతలో ఉండి అంతే చేసేసి వెళ్ళిపోవటం అనేది మనకి చక్కటి ఒక రకమైన ఒక చక్కటి ఆలోచన రావాలన్నమాట. సో ఇదేనమ్మా, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.